Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 79. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కుశాల్ మాట నమ్మి చైత్ర కూడా హ్యాపీగా వెళ్తుంది. బోట్లో ఇద్దరు ఎక్కుతారు. వాటర్ మధ్యలో వెళ్లేంత వరకు బాగా ఎంజాయ్ చేస్తుంది చైత్ర. అంతలో కుశాల్ సడన్ గా, చైత్ర నువ్వు భయపడకు, నా చేయి గట్టిగా పట్టుకో అంటాడు. ఎందుకు అడుగుతుంది కంగారుగా. అతని కంగారు చూసి చైత్ర తన కాళ్లకు చేతులకు గోరింటాకు చాలా బాగా పండడంతో ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది సియా. బయటి నుంచి వచ్చిన రాజ్కి చూడు నా గోరింటాకు ఎలా పండిందో అంటూ తన చేతులు ప్లస్ కాళ్ళు చూపిస్తుంది. వావ్ నైస్, ఈ గోరింటాకు మీ చేతులకి కాళ్ళకి కొత్త అందాన్ని తెచ్చి ఇచ్చింది. మొత్తానికి మీ ఉడ్బి చాలా మంచోడనమాట అంటాడు రాజ్ సియాని ఇరిటేట్ చేస్తూ. ఆ మాట విని సియా రాజ్ని కోపంగా చూస్తుంది. బాబోయ్ చూస్తే భయమేస్తుంది. అయినా ఎందుకు అంత కోపం సియా? గోరింటాకు చాలా బాగా పండింది. ఈ లెక్కన శశాంక్ చాలా మంచోడు. అదే అంటున్నా, పొగిడితే కూడా కోపం వస్తుందా మీకు? అది సరే, మీరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు కదా, నెగటివ్ గా మాట్లాడితే కోపం రావాలి, కానీ పాజిటివ్ గా అన్నాను కదా అన్నాడు రాజ్. దాంతో చిర్రెత్తుకొచ్చిన సియా, thank you మీ కాంప్లిమెంట్ కి, మీరేదో వెక్కిరిస్తున్నారని అనుకున్నాను. నిజమే, చాలా మంచోడు శశాంక్. ఎంత మంచోడు అంటే మీలాగా డైరెక్ట్ గా ఎప్పుడు నన్ను మీరంటే ఇష్టం లేదు, మీరు నా కళ్ళకు కనబడకండి, మీకు నా పక్కన ఉండే అర్హత లేదు అని తిట్టలేదు, దూరంగా పొమ్మని అనలేదు. నిజమే, మీకంటే 100 రెట్లు మంచోడే అంటుంది సియా రాజ్ని గమనిస్తూ. అంతే, తనని కాకుండా శశాంక్ని పొగడడంతో కడుపు మండిపోయింది రాజ్కి. ఎంతైనా మగాడు కదా, తన భార్య తనని కాకుండా పరాయి పురుషుణ్ణి మెచ్చుకుంటే ఏ మొగుడు మాత్రం ఊరుకుంటాడు? ఇక మంట పెట్టేస్తాడు వాడికి వ్యతిరేకంగా. ప్రస్తుతం రాజ్ సిచ్యువేషన్ కూడా అలాంటిదే. ఇక వెంటనే తన ఫోన్ తీసి, అవును మరి ఎందుకు మంచోడు కాదు, ఆల్రెడీ ఒక అమ్మాయి వాడి కారణంగా చచ్చిపోయింది, అలాంటి వాడు మీకు మంచోడా అని అడిగాడు రాజ్. అవును చచ్చిపోయింది శశాంక్ సార్ వల్ల కాదు, యాక్సిడెంట్ అయ్యి, బట్ ఆమె ప్రేమ కోసం అలాగే మిగిలిపోయాడు. లోకంలో లేని ఆమె కోసం ఎవరు ఇన్ని రోజులు వెయిట్ చేస్తారు? భార్య ఉండగానే మరో అమ్మాయితో తిరిగే వాళ్ళని చాలా మందిని చూశాను అంటుంది సియా. ఆ మాట తననే అంటుందని అర్థమైన రాజ్, అవునా, అసలు మనం ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బయట మీడియాలో ఏం జరుగుతుందో మీకు తెలియదు కదా, మీకు సరే చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇది flash news, just 1 week back వచ్చింది ఇది అంటూ కొండలరావు మీడియాతో మాట్లాడిన వీడియో చూపిస్తాడు రాజ్. అంతే షాక్ అయిపోయింది సియా. నవిత చావుకు కారణం శశాంక్ సారేనా? ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనమాట. My God, నాకు ఎప్పటి నుంచో ఈ శశాంక్ మీద డౌట్ గానే ఉంది అని మనసులో అనుకుంటూ, మీకు తెలుసా మేము ముంబై వెళ్ళినప్పుడు కూడా ఆ ఫామ్ హౌస్ వాచ్మెన్ ఇలా మాట్లాడాడు అంటూ అతడు మాట్లాడింది చెప్పి, ఆ తర్వాత ఆంటీ మేం ఎయిర్పోర్ట్ కి వెళ్తున్నప్పుడు కార్లో ఆంటీ ఇలా మాట్లాడింది. ఇటు వాచ్మెన్ మాటలు, అటు ఆంటీ మాట్లాడిన మాటలు ఒకే అమ్మాయి గురించి, అంటే నవిత గురించి అని నాకు డౌట్ గానే ఉంది. ఇదిగో ఇవాళ ఇలా క్లియర్ అయ్యింది. శశాంక్ ఇలాంటి వాడంటే నమ్మలేం, అలా ఉంటుంది అతని ప్రవర్తన. ఇంకో విషయం తెలుసా మీకు? రేపు పెళ్లి అనగా అదే నేను కిడ్నాప్ అయిన రోజు అతన్ని మీట్ అవ్వడానికి వెళ్ళాను. అక్కడ అతను మాట్లాడిన మాటల్ని బట్టి నాకెందుకో అతనిలో ఒక సైకో లక్షణాలు కనిపించాయి అంటుంది సియా ఎటో ఆలోచిస్తూ. అలా మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళల్లో భయం కూడా కనిపించింది రాజ్కి. కాసేపు తనని ఆట పట్టించడం పక్కన పెట్టి, సియా మీరు భయపడుతున్నారా అని అడిగాడు దగ్గరికి వచ్చి లాలనగా రాజ్. ఆ అంటుంది సియా భయంగా. నేను ఉండగా కూడా మీరు భయపడితే నేను ఉన్నా లేనట్లే కదా అని రాజ్ అనగానే చటుక్కున అతని నోటిపై తన చేత్తో మూసి, ఎప్పుడూ అలా అనకండి, అలాంటి రోజు ఒకటి వస్తే నేను కూడా ఉండను అంటుంది సియా బాగా ఎమోషనల్ అవుతూ. మరి అలా ఉన్నప్పుడు కలిసి ఉందామా అని ఆశగా అడుగుతాడు ఆమె ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుంటూ. మీరు ఒక మాట ఇస్తే ఇక నేను జీవితాంతం మీ చెయ్యి వదలను అంటుంది సియా అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఏంటా మాట అని అడిగాడు రాజ్. ఇక జీవితాంతం మీ నుంచి నన్ను దూరం వెళ్ళిపోమ్మని అనొద్దు, నన్ను మోసం చెయ్యొద్దు, మన లైఫ్లోకి మరొక మూడో మనిషి రాకూడదు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే మీరు మొహమాటం లేకుండా నాతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే నేను మీ ప్రేమను భరించగలను, కానీ మీ మోసాన్ని భరించలేను. మరీ ముఖ్యంగా నేను ప్రేమించే మనిషి మోసాన్ని అసలు భరించలేను అంటూ ఏడుస్తుంది సియా. తన కన్నీళ్లను చూసి రాజ్ కళ్ళల్లోకి వాటర్ తిరిగాయి. ఒక్కసారి తప్పు చేశాను సియా, అది తెలిసితే తెలియక, ఇంకా చెప్పాలంటే నిన్ను నీ ప్రేమను గుర్తించగా అమ్మ ప్రేమ దూరం అయిందని బాధపడ్డాను. కానీ అలాంటి ప్రేమ నీ దగ్గర ఉందని తెలుసుకోలేకపోయాను. అందుకే ఇప్పటికీ ఆ తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను.
వాటన్నిటికీ సమాధానం ఎలా చెప్పాలో తెలీదు. కానీ మీరు అడిగిన వాటిలో ఏ ఒక్కటి నేను తప్పినా ఆ క్షణమే నేను చచ్చిపోయినట్లు గుర్తుంచుకో, అదొక్కటి సియా అన్నాడు రాజ్. వెంటనే అతన్ని గట్టిగా హగ్ చేసుకొని, అలాంటి మాట మాట్లాడకండి. నేను మా అమ్మా నాన్నల తర్వాత అంతలా ప్రేమించే వ్యక్తి మీరు. వాళ్ళు ఎలాగో దూరమయ్యారు, మిమ్మల్ని నేను దూరం చేసుకోలేను. కాబట్టి ఆ 3 సంవత్సరాలు కూడా మీరెన్నన్నా పడుతూ మీ దగ్గరే ఉన్నాను. బట్ ఈ 2 ఏళ్ల కాలం ఎంత నరకం అనుభవించానో అది నా మనసుకి మాత్రమే తెలుసు. మీరు నన్ను వెతుక్కుంటూ మొదటిసారి వచ్చినప్పుడే పొంగిపోయాను. అలాంటిది నేను కిడ్నాప్ అయినప్పుడు నా కోసం వచ్చిన మిమ్మల్ని, మీ ప్రేమని నేను గుర్తించలేను అనుకున్నారా? అలా గుర్తించకపోతే నాది ప్రేమ ఎలా అవుతుంది అని అడిగింది సియా. ఆమె మాటలకి రాజ్ సంతోషంతో ఉప్పొంగిపోయాడు. కాసేపు ఒకరిని ఒకరు చుట్టుకొని కౌగిట్లో కరిగిపోయారు. ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం వారి సొంతం అయ్యింది. ఇన్నాళ్ళు దూరం దూరంగా వెళ్ళిపోయి వాళ్ళను దగ్గర చేసేసింది. ఇక దేన్నైనా ఎదిరించగలను అన్న శక్తి వాళ్లకు ఉంది అనిపించింది ఆ క్షణం. నువ్వు భయపడకు, నేను చెప్తా అన్నాడు కుశాల్. నేను భయపడను, చెప్పవా? దాదాపు ఏడుస్తుంది చైత్ర. అది చూసి లోపల హ్యాపీ ఫీల్ అవుతూ, అది మన బోర్డ్ పైడల్ ఒకటి పనిచేయడం లేదు, దాని కేబుల్ బ్రేక్ అయినట్టుంది అంటూ బాంబు పేల్చాడు కుశాల్. అంతే, భయంతో వణికిపోతూ చైత్ర కుశాల్ని గట్టిగా పట్టుకుంది. జస్ట్ ఫన్ గా తీసుకున్న కుశాల్ కాస్త షాక్ అయిపోయాడు. చైత్ర నిజంగానే భయపడుతుంది. తన కంట్లోంచి వాటర్ కారిపోతున్నాయి. పైగా గట్టిగా కళ్ళు మూసుకొని రాగం తీసింది, మమ్మీ అక్క అంటూ. కానీ పాపం నిజంగానే భయపడింది. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఏమైందని? ఇది పెద్దగా లోతు ఉండదు అంటాడు కుశాల్. కానీ నాకు స్విమ్మింగ్ రాదు కుశాల్ అంటుంది కళ్ళు మూసుకొని. నాకు వచ్చు కదా, నువ్వు మునిగిపోతే నేను సేవ్ చేస్తాను అంటాడు కుశాల్. నో, నువ్వు అలా చెయ్యవు, నీకు నాకు పడదు కదా, ఈ టైంలో నువ్వు రివెంజ్ ప్లాన్ చేస్తావు, అసలే నీది డర్టీ మైండ్. పైగా నేను ఒక్కగానొక్క చెల్లెల్ని మా అక్కకు, నేను ఒక్కగానొక్క చిన్న కూతుర్ని మా ఇంట్లో అంటూ ఏడుస్తుంది చైత్ర. ఏ పిచ్చి పిల్ల, నేను కూడా ఒక్కగానొక్క చిన్న కొడుకునే మా ఇంట్లో, మా ఇద్దరి అన్నయ్యలకి కలిపి ఒకానొక్క తమ్ముణ్ణి కూడా నేనే అంటాడు కుశాల్. పోరా, నువ్వు పోతే బావకి లవన్ ఉన్నాడు, నేను పోతే మా అక్కకు ఎవరున్నారు, అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది అంటూ కాలర్ పట్టుకుంది కుశాల్ది. అంత భయంలోనూ కళ్ళు తెరిచి మరి అమ్మాయిని బుజ్జగిస్తే వినదు, బెదిరింపులే కరెక్ట్ అనుకున్న Kushal, Chaitra behave yourself, బోర్డు మునిగిపోయింది అనుకో, నేను నిన్ను కాపాడను అనగానే సారీ సారీ మళ్ళీ చేయను తప్పైపోయింది అంటూ చెంపలేసుకుంటుంది గట్టిగా కళ్ళు మూసుకొని. భలే నవ్వొచ్చింది కుశాల్కి. కానీ నవ్వితే ఇక అంతే, కాసేపటికి మళ్ళీ ఏడుస్తుంది చైత్ర. తనని చూస్తే బాధ అనిపించింది. పోనీ నిజం చెప్పేద్దామా అంటే అమ్మో, రాకాసి బల్లికి కజన్ సిస్టర్, నిజం తెలిసాక నాపై కనికరం లేకుండా ఈ వాటర్ లోనే తోసేస్తుంది. ఇలాగే కంటిన్యూ చేయడం బెటర్ అనుకుంటూ, ఏం కాదు, అక్కడ సూపర్ స్విమ్మర్స్ ఉన్నారు, మనల్ని సేవ్ చేస్తారు, అదే వాళ్ళ డ్యూటీ, నువ్వు భయపడకు అంటూ మెల్లిగా కూర్చోబెడతాడు. అప్పటికి వాళ్ళ పైడల్ తొక్కకపోవడంతో బోటు అటు ఇటు అటు ఇటు అవుతుంది. మనకి ఏం కాదు, నీ పైడల్ పనిచేస్తుంది కదా, నువ్వు తొక్కు, నేను కూడా నా పైడల్ని తొక్కుతూ ఉంటాను, చూద్దాం రన్ అవుతుందేమో అంటూ చైత్ర కాలు తీసి పైడల్పై పెట్టాడు కుశాల్. తను కళ్ళు మూసుకొని తొక్కుతుంది చైత్ర భుజం పట్టుకుని, అలాగే అతను కూడా తొక్కుతాడు. అలా 15 నిమిషాలకి మళ్ళీ గట్టుకు చేరుతాడు. మొత్తానికి కుశాల్ మాట విని తను ఏడుపు మాని పైడల్ తొక్కినందుకు గట్టుకు చేరామన్న అపోహలో ఉన్న చైత్ర, thanks Kushal, ఇవాళ నువ్వు లేకపోతే నేను ఏమైపోయేదాన్నో, thank you so much అంటూ మొదటిసారి కుశాల్ని మెచ్చుకుంది. దాంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు కుశాల్. It's okay Chaitra, మొత్తానికి ఇవాళ నీ పాలిట నేనే ఓ సాయిబాబాని, నేనే ఓ ఏసుక్రీస్తుని, ఆ అల్లాని కూడా నేనే అంటావు. బట్ నన్ను ఇలా మెచ్చుకుంటుంటే చాలా ఇబ్బందిగా ఉంది. You know, పొగడ్తలు అంటే నాకు అస్సలు నచ్చవు. నాకు తెలుసు I'm very good boy అని, పైగా నేను శత్రువులను కూడా ప్రేమిస్తాను అంటాడు ఓవర్ యాక్షన్ చేస్తూ కుశాల్. అంటే ఇప్పుడు నేను శత్రువునా నీకు? ఉండు, అవుట్ హౌస్ కి వెళ్ళాక మామయ్యకి చెప్తాను అంటూ కొత్త పాయింట్ లాగి గొడవ పడుతుంది చైత్ర. దాంతో తల పట్టుకున్నాడు కుశాల్. అలా నలుగురు ఒక చోట చేరి సేఫ్టీగా అవుట్ హౌస్ కి వెళ్లారు. ఏమైంది నన్ను పిలిచి లోపలికి వెళ్ళావు? డోర్ ఓపెన్ చేయి, నేను వస్తాను లోపలికి అంటాడు రాజ్ బయటి నుంచి. నేను వస్తున్నానండి, డ్రెస్అప్ అవుతున్నాను అంటుంది సియా. అందుకే వస్తానంటున్న సియా అర్థం కాలేదా అని అడిగాడు రాజ్. నీకు సిగ్గులేదు అంటూ డోర్ ఓపెన్ చేస్తుంది సియా. తనని చూస్తూ అలా ఉండిపోతాడు రాజ్. ఆఫ్ వైట్ కలర్ లో half sari with blue colour border తో చాలా అందంగా కనిపించింది కేరళ కుట్టీలా. సో బ్యూటిఫుల్ అనకుండా ఉండలేకపోయాడు రాజ్ తనని చూస్తూ. Thank you, ఇది కేరళ స్టైల్ బాగుందా అని అడిగింది సియా. తన హార్ట్ పై చేయి వేసుకొని పెయిన్ వచ్చినట్లుగా యాక్టింగ్ చేశాడు రాజ్. భలే సిగ్గొచ్చేసింది తన యాక్షన్ తన మాటకి.
సియాకి. బట్ కంట్రోల్ చేసుకుంటూ పద బయటికి వెళ్దాం మనం అంటుంది రాజ్ చేయి పట్టుకుని. ఎక్కడికి అడిగాడు రాజ్. అక్కడెక్కడో జాతర జరుగుతుందంట, ఇప్పుడే చేపలు పట్టే అంకుల్ చెప్పాడు, అక్కడికి వెళ్దాం అంటుంది సియా. ఇంత అందంగా రెడీ అయ్యి బయటికి వెళ్తే ఏం బాగుంటుంది సియా, ఇంట్లోనే ఉందామా అంటాడు ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి. నీ ఆలోచనలన్నీ నాకు తెలుస్తున్నాయి, ప్లీజ్ ఒక్కసారి అక్కడ గుడి ఉన్నట్లుంది, అందుకే జాతర అవుతుంది, దేవుణ్ణి మొక్కేసి వద్దాం, చాలా రోజులయ్యింది గుడికి వెళ్ళి అంటుంది సియా. తనంత క్యూట్ గా అడిగేసరికి కాదనలేకపోయాడు రాజ్. సరే వినవు కదా నా మాట అంటూ తన చెయ్యి పట్టుకుని బయటికి వచ్చి కారులో వెళ్దామా అని అడిగాడు. దగ్గరే కదా కనిపిస్తుంది, అదిగో జనాలు ఇక్కడి నుంచి కనిపిస్తున్నారు, ఇంకా కారు ఎందుకు పద అంటూ లాక్కుపోయింది. అక్కడ వాళ్ళు మొత్తం గిరిజనులు, ఉన్నంతలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. చిన్న గుడి అయినా దానికి మంచి డెకరేషన్ చేసుకున్నారు. పండ్లు, పూలు, టెంకాయలు, ప్లాస్టిక్ బొమ్మలు, మట్టి ప్రమిదలు ఇలా చిరు వ్యాపారులు వాళ్ళకు తోచిన చోట పెట్టుకొని అమ్ముతూ కూర్చున్నారు. చిన్నపిల్లలు, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు, అబ్బాయిలు ఎంతో ఉత్సాహంగా అన్ని కొనుక్కుంటూ ఉన్నారు. సియా ఒక చోట టెంకాయ, పూలు, పండ్లు కొనుక్కుంది. డబ్బులు అని అడిగింది రాజ్ని. నా దగ్గర కార్డులు మాత్రమే ఉన్నాయి అన్నాడు వ్యాలెట్ లోంచి తీస్తూ. అబ్బా ఇక్కడ ఇవి ఏం యూస్ అవుతాయి, మనీ కావాలి అంటుంది సియా. ఆ మాట పూలమ్మే ఆమె విని పర్లేదమ్మా దేవుడికే కదా తీసుకెళ్ళు అంటూ కవర్లో వేసి ఇచ్చింది. ఇలా చేస్తే మీ వ్యాపారం ఎలా సాగుతుంది, నష్టం కదా అని అడిగింది సియా. నట్టమేముందమ్మా, ఇయాల గిరాకీ శానా అయ్యింది, 3 దినాల గాసం కుదువ ఉండదు, అటుకెళ్ళి సంతకెళ్ళి వ్యాపారం చేసుకుంటే సాగుతుంది. అయినా చూసుకోవడానికి ఆ పోలేరమ్మ ఉన్నారు కదా మాకు, ఇంకా దిగులు యాడికి ఎందుకు అంటుంది ఆమె నవ్వుతూ. ఆ కల్మషం లేని నవ్వు చూసి సియా ఆశ్చర్యపోతుంది. వీళ్లకు ఏదీ లేదన్న ఆరాటం లేదు, మరేదో కావాలన్న అత్యాశ లేదు, అసూయ స్వార్థం అనేదే తెలీదు. చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నారు వీళ్ళు. బతకడానికి కావాల్సింది తిండి మాత్రమే, ఆస్తి అంతస్తు కాదని ఒక్క మాటలో చెప్పేసింది. రాజ్, ఇలాంటి వాళ్ళు లోకమంతా ఉంటే అసలు ఎలాంటి సమస్యలు రావు కదా అని అడిగింది సియా.
వీళ్ళు చాలా న్యాచురల్గా నేచర్లో బ్రతుకుతారు, ఎవరికి హాని చెయ్యారు. సమాజంలో వీళ్లకు తగిన గుర్తింపు లేకపోయినా ఎదుటి వాళ్లకు సహాయమే చేస్తారు తప్ప చెడు మాత్రం చెయ్యాలనుకోరు అంటూ రాజ్ ఎవరికో కాల్ చేశాడు. బట్ ఫ్యూచర్లో వీళ్ళకి ఏదన్నా చెయ్యాలి రాజ్. మీరు ఎంత సంపాదించారనేది పేపర్లో వస్తే బాగుంటుంది, కానీ ఇక్కడి పిల్లలకి ఏదైనా మంచి ఫ్యూచర్ కోసం చేస్తే మీకంటూ చరిత్రలో ఒక పేజ్ ఉంటుంది అంటుంది సియా. తప్పకుండా ఆ వేలో ఆలోచిద్దాం సియా. ఇలాంటి గిరిజన వాడలు మన దేశంలో చాలా ఉన్నాయి. అన్నీ కాకపోయినా కొంత కొంత నువ్వు అన్నట్లు వీళ్ళ చదువుకి వైద్యం, ఉపాధి కల్పించేలా ఏదైనా ప్లాన్ చేద్దాం అన్నాడు రాజ్. 5 నిమిషాల్లో ఒకతను వచ్చి రాజ్కి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యపోయింది సియా. ఇక్కడ బాగానే నెట్వర్క్ ఉంది మీకు అంటుంది. దానికి రాజ్ నవ్వుతూ డబ్బులు ఇవ్వగానే ఆమెకు ఒక 100 రూపీస్ ఇవ్వగానే చిల్లర లేదు తల్లి అంది. పర్వాలేదమ్మా ఉంచుకో, మళ్ళీ వస్తాను కదా తీసుకుంటా అని చెప్పి గుడికి బయలుదేరతారు. కొద్ది దూరం నడవగానే గుడి, అక్కడ మేక పొటేళ్లు మేకలు బలి ఇస్తున్నారు. అది చూడగానే సియకు భయం వేసింది. అమ్మో ఇలాంటివి కూడా చేస్తారా అనుకుంటూ మళ్ళీ చెంపలేసుకుంటుంది తప్పు చేసినట్టుగా. ఇవన్నీ చూసి భయపడేదానివి ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడిగాడు రాజ్. నేను ఇక్కడికి వచ్చినందుకు నాకంటే మీరే ఎక్కువ ఫీల్ అవుతున్నట్టున్నారు అంటుంది సియా. అంతలో దర్శనానికి వదిలేసరికి వెళ్ళి అమ్మవారికి మంచిగా మొక్కుకొని టెంకాయ కొట్టేసి ప్రదక్షిణలు చేసి వచ్చేసింది. అక్కడున్న పంతులమ్మ గ్రీన్ కలర్ మట్టి గాజులు ఇచ్చింది. ఇక వెళ్దామా అంటూ తొందర చేస్తాడు రాజ్. ఏమైంది నీకు, కాసేపు ఆ చెట్టు కింద కూర్చుందాం, గుడికి వచ్చినప్పుడు కాసేపు కూర్చోవాలి, నీకు పబ్బులు క్లబ్బులే తప్ప గుళ్ళు తెలియవు కదా అంటూ రాజ్ని లాక్కెళ్ళింది సియా. దొరికాను కదా అని వాయించేస్తున్నావు, ఏం చేస్తాం, నీ టైం నడుస్తుంది అన్నాడు రాజ్. దానికి సియా నవ్వుతుంది. అంతలో ఒక ఆమె వచ్చి తల్లి పూలు పెట్టుకో అంటూ మల్లెపూలు చేతికిచ్చింది. ఇంకొకరు ఈతాకు డొప్పల్లో పెరుగన్నం, పులిహోర, మినుప వడల్లాంటి ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. నవ్వుతూ వాళ్లకు thanks చెప్పి తీసుకుంది సియా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.